ఎమ్మెల్యే గారు నమస్కారం సార్.
ఏంటి సుబ్బారెడ్డి బాగున్నావా?
నా పేరు వెంకటరెడ్డి అన్న.
సరేలే వెంకటరెడ్డి, చూసి చాలా రోజులైంది.
అన్న అన్న ఇది పట్టుకున్నా ముందు.
ఏంటి? అబ్బో, thank you.
అంటే మా అమ్మ చెప్పింది పెద్దోళ్ళ కాడికి పోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని.
ఏం పర్లేదు తమ్ముడు, నువ్వు నాకు కావాల్సినోడివి. ఇంతకేంటి?
ఏం లేదన్నా, ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా.
సరే, ఏమన్నా పని ఉంటే చెప్పు తమ్ముడు.
ఏం లేదు, మా తమ్ముడు
తమ్ముడు
వాడు ఇంటర్మీడియట్ చదివిండన్నా.
ఓకే, ఇప్పుడు ఏం కావాలా?
ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్నా.
ఓ, ఇంజనీరింగ్ సీట్ ఏముంది. అలాగే, ఇంతకు ర్యాంక్ ఎంత?
ర్యాంకు రాలేదన్నా.
ర్యాంక్ అంటే గీరుకుంటావరా?
ర్యాంకు రాలేదన్నా.
ర్యాంకు రాలేదా? పోనీ ఇంటర్మీడియట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి? ఎంత పర్సెంటేజ్? 90%, 95?
కాదన్నా, అదేదో కోటా అన్నా, ఏదో కోటాలో సీట్ ఇస్తారంట కదన్నా.
ఏం కోట? డొనేషన్ కోటానా?
డొనేషన్ కట్టడానికి
ఎంత? అరే పర్సంటేజ్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు? 90%?
2 సబ్జెక్టులు పోయినాయి అంటన్నా.
ఏంది? అరే తమ్ముడు, 2 సబ్జెక్టులు పోయినాయి, ర్యాంక్ రాలా. ఇదిగో రూల్స్ ఒప్పుకోవు, సీట్ ఇప్పించడం కష్టం, కుదరదు, ఏమనుకోమాక.
అన్నా నువ్వు అనుకుంటే అయిద్దన్నా.
అనుకుంటే ఇది ఏ ఎట్లా ఇది చెప్పు.
అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా?
నారాయణ కాలేజీ మన నారాయణ గారిదే,
అవును, మందే కదా సార్,
మరి భాష్యం కాలేజీ?
ఆ భాష్యం కాలేజీ మన రామకృష్ణదే,
మందే మందే,
మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్నా?
ఎన్ఆర్ఐ కూడా మన ఆలపాటిదేగా.
అదే మందే, అదే మందే.
మందే కదన్నా.
అయితే ఏందిరా, విజ్ఞాన్ కూడా మన ఎంపీ గారిదేగా.
విజ్ఞాన్ ఎవరిదన్నా? మరి అన్నీ మన అయినప్పుడు మనోడికి మనం ఇవ్వకపోతే ఎట్టన్నా?
Correct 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 sir, correct correct correct.
ఏంది ఆ ఒక్క సీటా? అరే చిన్న సిక్కు వచ్చిందిరా తమ్ముడు.
అన్నా
ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు, పూర్తి మెరిట్ అంటాడు, అర్థం చేసుకో. ఇప్పుడు టెస్ట్ ఎంటర్, ఇదిగో ఒక్క మాట, ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను, ఈసారి మెరిట్లో పాస్ అవ్వమను.
అన్నా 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 అన్నా
ర్యాంక్ ఏం లేదురా, కోరుకోవటమేరా తమ్ముడు, ర్యాంకు కొట్టమను ఈసారి బాగా చదవమని మీ వాడిని.
కాదన్నా, వాడు ఒకటే మౌనంగా సతాయిస్తుండన్నా. chandrababu గారు ఏదో చెప్పింది A1 A1 అంట కదా, ఆ గ్రూప్ కావాలంటన్నా.
ఆ గ్రూప్ కావాలా? ఆహా, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా? చెప్పవేరా వెంకటేశా?
అవును సార్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సార్, చెప్తా ఉన్నాను సార్.
అరే అయ్యా ఏమనుకోబాకరా, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదని ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను. లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలి, మెరిట్ చూడాలి అప్పుడే. అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి.
అన్నా లోకేష్ గారి పాదయాత్రలో కూడా మా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడన్నా.
ఉండాడు సార్, ఉండాడు.
ఆహా, అంటే ఇంక పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీటు ఇవ్వాల్సిందే అంటవా?
అన్న ర్యాంక్ వస్తే నీ కాడికి ఎందుకు వస్తానా?
ఇదే
అన్నా నిజంగా అన్నా నువ్వు నన్ను అనుమానిస్తున్నావు అన్నా.
అరే తమ్ముడు, నువ్వేం అనుకోబాకరా తమ్ముడు, అనుమానం లేదు పోవడం లేదురా స్వామి, అది ఇప్పించడానికి కుదరదురా, రూల్స్ ఒప్పుకోవురా అయ్యా.
అన్నా అన్నా అంబేద్కర్ సెంటర్లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకు.
కరెక్ట్ కరెక్ట్.
అబ్బా కరెక్టే తమ్ముడు, కాదన్నానా నేను?
అన్నా ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను.
నేను అనుమానిట్లేదు తమ్ముడు.
అన్నా
ఊరి ఊరి
వేసుకో, బాంబు వేసుకో, పార్టీ కోసం నిలబడతా.
ఓయమ్మా
అరే బాంబుల సంస్కృతి వద్దని పెద్ద ఆయన చెబుతా ఉంటే మళ్ళీ బాంబులు అంటావారా?
కొయ్యన్నా
అబ్బా ఊరుకో.
ఊరి.
గొయ్యి, నా రక్తం పచ్చగా రాకపోతే నాకు seat ఇప్పియద్దన్నా.
Sir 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 sir
అబ్బా తమ్ముడు, నీ సంగతి నాకు తెలీదా? నీ గుండెల్లో chandrababu గారు ఉన్నాడు, కానీ సీటు ఇప్పిట కుదరదురా, నీ దండం పెడతా.
అంతా బాగానే చెబుతావు కన్నా, ఈడకి వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు. అది ఆ పతి ప్రాణంబు దక్క అంటాడు చూడు ఆయన యమధర్మరాజు సావిత్రిని. అట్టుందన్నా నీ వ్యవహారం.
తమ్ముడు సీట్ ఇప్పలేను కానీ మళ్ళీ ఒకసారి బాగా చదివి రాయమనయ్యా, ఏమనుకో బాగా వెళ్ళి రాయా.
అదే రాత్రి నువ్వెందుకన్నా? సర్లేనా, వస్తాయిగా, ఎన్నాళ్ళో లేవు, ఏడాదిలో వస్తాయిగా పంచాయతీ ఎలక్షన్లో వస్తావుగా, మళ్ళీ మమ్మల్ని ఎత్తుక్కుంటా, అప్పుడు చూసుకుందాంలేనా లెక్కలన్నీ.
correct correct. ఖచ్చితంగా ఖచ్చితంగా
ఖచ్చితంగా ఏంట్రా?
సార్. ఎలక్షన్లు సార్, పంచాయతీ ఎలక్షన్లు సార్,
ఆహా,
ఇగో పియ్య నువ్వన్నా చెప్పాయా,
నేను చెప్తున్నాను సార్.
నేనేం చేసినా, నేను ఎంత కట్టపడ్డా. ఈ చెప్పులు చూడు, ఈ చెప్పులు చూడు, బొక్కలు పడ్డాయి, అరిగిపోయినాయి.
మీరు ఊరు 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 ఉన్నాను సార్. చెప్పి బొక్కలా? ఓ నట్టు అనుకోలేదు సార్. ఎమ్మెల్యే గారి పైన పోతా ఉంది
అరే తమ్ముడు, నువ్వు పార్టీకి పని చేయలేదన్ననా? నన్ను నాకు ఓట్లు వేయలేదు అన్ననా? నా కోసం పని చేయలేదన్ననా? సీట్ ఇప్పలేను తమ్ముడు అన్నా.
ఎట్టన్నా మన ప్రభుత్వంలో కూడా మనం ఇప్పించుకోలేకపోతే
ఓట్లు వేసావు, తిరిగావు, కష్టపడ్డావు.
మరి ఏం చేస్తావు చెప్పు?
నేను ఇంకో విధంగా చేస్తాను.
నీ ఎమ్మెల్యే టికెట్ ఏమన్నా నాకు ఇస్తావా?
ఆ అబ్బాయి ఫీజు కట్టి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాయమని చెప్తా.
ఫీజు ఎవరు కడతారు, నువ్వు కడతావా?
నేను ఇత్తపో, నీ దండం పెడతా.
సార్.
సర్లేనా, చూద్దాంలే, టైం మాకు కూడా టైం వస్తుంది.
సార్ మా
ఎప్పుడు మీ దినాలే నడవ, మా దినాలు కూడా వస్తాయి. కానివ్వండి.
సార్
అరే రే తమ్ముడు అలగబాకరా. అరే తమ్ముడు,
అబ్బా సార్ బా సార్, మీరంత గొప్పవాళ్ళు సార్. ఏడు కొండల గారు నమస్కారం సార్. ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు సార్.
అరే వెంకటేశు, నువ్వు పియ్యగా పొగుడుతున్నావా తిడుతున్నావా?
బా అబ్బే అబ్బే మేము తిట్టలేదు సార్, పొగుడుతున్నాను సార్. మీ తెలివితేటలు చూసి, మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్.
ఆహా, అబ్బో యాక్షనా?
అవును సార్, ప్రజలకి బ్రహ్మాండంగా సమాధానం చెప్తున్నారు సార్. సార్ పెద్ద ఆయన వస్తున్నారు సార్. పెద్ద ఆయన రండి, ఇందాక ఉన్నారు మీరు రండి రండి.
రమ్మన్.
రాముడు భీముడు మా ఎమ్మెల్యే దేవుడు. అన్నా ఎలా ఉన్నా? అన్నా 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 గుర్తుపట్టావు అసలు?
వా, ఏ నాగయ్య బాగున్నావా? ఆయన నాగయ్య నిన్ను గుర్తుపట్టలేకపోవటం ఏం తమ్ముడు?
9 నెలలైందన్నా, 9 నెలలైంది అన్నా. నేను నాగన్నని, నాగన్నని.
అదే నాగయ్య, ఏంటి సంగతులు?
మా పెళ్ళాలు పిల్లలు బంధువులు మొత్తం నీకు చేసి పెట్టారన్నా.
కాదన్నా తమ్ముడు, ఇప్పుడు ఏం కావాలి తమ్ముడు చెప్పు, ఏం కావాలి?
మెజారిటీ తెచ్చానన్నా. అన్నా చిన్న కోరికన్నా, చిన్న ఉద్యోగం అన్నా.
ఏంటది చెప్పు. ఏంటి? ఎవరికి? మీ కొడుక?
మా అమ్మాయి 10th pass అయింది కదా మొన్న, ఊళ్ళో హెడ్ మాస్టర్ పోస్ట్ ఖాళీగా ఉందన్నా.
ఏం కావాలి? ఏంటి?
9 నెలలు అయిందన్నా, ఇయ్యకూడదంట.
అమ్మాయి ఏం చదివింది?
10th class అన్నా,
10th class pass అయిందా ఫెయిల్ అయిందా?
అటు ఇటు కాకుండా అయిందన్నా. ఏం చేద్దాం, ఎలక్షన్స్ కదా, దాని వెంట తిరగడమే సరిపోయింది మనందరికీ, పెళ్ళాలకి పిల్లలకి.
తమ్ముడు 10th fail, HM seat అడుగుతున్నావు. మొన్ననే డిఎస్సి ఎగ్జామ్ పెడతామని చెప్పారు అసెంబ్లీలో. ఆ డిఎస్సి ఎగ్జామ్ రాయాలా, అందులో ర్యాంకు కొట్టాలా, మళ్ళీ సీనియారిటీ వస్తే కానీ హెచ్ఎం పోస్ట్ రాదు.
సరే ఇంకోటన్నా,
ఇది చేయలేను తమ్ముడు, ఏం అనుకోబాక.
ఒక్కటన్నా. అరే రారా ఎమ్మెల్యే గారు నమస్కారం పెట్టు
లేదు లేదు తమ్ముడు, వద్దు వద్దు వద్దు, నమస్కారం పెట్టబాక.
అన్నా. ఈడు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ సగం దాకా వెళ్ళాడు, సగం మిగతా నువ్వే పాస్ చేస్తావు అనుకో.
ఆహా,
ఏదన్నా పోలీస్ డిపార్ట్మెంట్లో
పోలీస్ డిపార్ట్మెంట్లో
2 అక్షరాలు ఉంటాయే,
ఏంటి ఎస్ఐయా?
ఎస్పీ ఎస్పీ ఇవన్నీ వద్దు, ఎస్పీకే కొట్టాలి.
అబ్బో, అరే
మన అనితమ్మ గారు ఉన్నారే, అనితమ్మ గారు చెప్పు ఎస్పీ పోస్ట్ వేయచ్చన్నా.
ఏది అనితమ్మ గారికి ఫోన్ చేస్తే చాలా.
మీరు మాట తప్పకూడదు, మడం చెప్పకూడదు అన్న.
అబ్బో, పెద్ద సిక్కు వచ్చింది తమ్ముడు.
అన్న అన్న వీడు
అరే డిగ్రీ పాస్ కాలేదు, ఎస్పీ పోస్ట్ అంటే ఎట్టా? దాని సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఉంటాయి తమ్ముడు, అర్థం చేసుకో. ఆ ఎగ్జామ్స్ పాస్ కావాలా, ఐపీఎస్ అవ్వాలా, అప్పుడు కానీ ఎస్పీ అవడు.
అన్నా ఏమయ్యా పి ఏం చెప్తాను
సార్ అవకాశం ఉంటే అవుతారు సార్. సార్ చెప్తుంటారు, సార్ అనుకుంటే అయిపోతుంది సార్.
అన్నా? అన్నా మావాడు 6 అడుగులు, 90 కేజీలు బరువు, పోలింగ్ బూత్ ఏజెంట్ అన్నా.
అబ్బో, అయినా కుదరదు తమ్ముడు.
ఎస్పీ ఇస్తే అన్నా కర్ర తీసుకొని మళ్ళీ మీ ఎలక్షన్కి మళ్ళీ పనిచేస్తాడన్నా.
ఇదిగో జోడు, నీకు ఓటేసావు, నీకు చేశానన్నావు, కాదన్నానా నేను? ఇది మాత్రం చేయలేను తమ్ముడు, ఎస్పీ ఉద్యోగం ఇప్పిలేను.
అన్నా ఒకటే అడుగుతా అన్నా.
ఇదో నేను వెళ్ళి దీని సమస్య పరిష్కారం ఏందో chandrababu గారిని అడుగుతా, కానీ నువ్వు ధైర్యంగా ఉండు, ఇంటికెళ్ళు.
అన్నా ఏలికేస్తే కాలుకేస్తున్నావు, కాలుకేస్తే ఏలికేస్తున్నావు, ఏది ఇవ్వటం లేదు. సరే చివరిగా ఒకటి అడుగుతా అన్నా.
సరే, మన హోమ్ మినిస్టర్ గారిని అడిగి వస్తాలే.
ఏం పిఏ చివరిగా ఒకటి అడుగుతున్నా అన్నా,
సార్
ఏంటది?
ఏది కాదన్నా కాబట్టి అన్నిటికీ ఆ డిగ్రీ అంటావు, సివిల్స్ అంటావు, గ్రూపులు అంటావు, మాకు గ్రూపుల్లో
అబ్బో,
అమ్మో.
చూసుకుందాం అది కూడా. ఒకటే అడుగుతున్నా అన్నా, ఏది ఇచ్చినా అయిపోయినా నీ సీట్ అన్నా ఇయ్యాల్సిందన్నా.
సరేలే తమ్ముడు.